ఒకటి కాదు, రెండు కాదు, వేలాది సంవత్సరాలుగా ఓ రహస్య శక్తి భూమిపై విహరిస్తుంది. మనం చూస్తున్నా చూడలేనట్టు ఉన్న ఓ శక్తి, అది శ్వేతనాగు. ఎవరు ఈ శ్వేతనాగు? దేవత, అసుర లేక ప్రకృతి ధ్రువశక్తి రూపమా? ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం శ్వేతనాగుని అసలైన రూపం. పురాణాల నుండి ఈనాటి వరకు వచ్చిన నిలిచిన కథలు, విశ్వాసాలు మరియు ఆధ్యాత్మిక సందేశాలు. శ్వేతనాగు అంటే ఎవరు? శ్వేతనాగు అంటే తెల్ల వర్ణం కలిగిన నాగరూప శక్తి. చాలామంది దీన్ని కేవలం ఒక పాముగా భావిస్తారు. కానీ ఇది పాముగా కాదు, ఇది ఒక జీవశక్తి. ఇది ఒక ప్రకృతి మాయారూపం. ఇది కొంతమందికే కనిపిస్తుంది, కొన్ని ప్రత్యేకమైన స్థలాలలో మాత్రమే కనిపిస్తుంది. పురాణాల ప్రకారం శ్వేతనాగు ఒక దేవతా స్వరూపం. ఇది భూమి లోపల నుండి వచ్చే శక్తి, ప్రకృతి ధ్వనులు. కొందరు దీనిని నాగలోకానికి చెందిన శక్తిగా భావిస్తారు. ఇప్పుడు మనం పురాణాలలో శ్వేతనాగుని ప్రస్తావన గురించి తెలుసుకుందాం. బ్రహ్మాండ పురాణం, పద్మపురాణం, గరుడ పురాణం వంటి గ్రంథాలలో శ్వేతనాగుని గురించి కొంత విపులంగా చెప్పబడింది. కొన్ని కథల్లో ఈ శ్వేతనాగు దేవతా శివుని తపస్సుల ఫలంగా జన్మించిన శక్తిగా వర్ణించబడింది. ఒక పురాణ కథ ప్రకారం శ్రీ మహాదేవుడు హిమాలయ పర్వతాల దగ్గర తీవ్రమైన తపస్సు చేస్తున్న సమయంలో ఆయన శక్తితో ఆ ప్రాంతంలో ఓ తెల్లనగా జిలుగే నాగరూప శక్తి ఆవిర్భవించింది. అది శ్వేతనాగు. ఈ శక్తి శాంతియుతంగా ఉన్న ఆవేశంతో శివతత్వంతో ఒకటవుతుంది. ఇప్పుడు మనం శ్వేతనాగు యొక్క లక్షణాల గురించి తెలుసుకుందాం. శ్వేతనాగుని గురించి శాస్త్రాలు కొన్ని ప్రత్యేక లక్షణాలు చెబుతున్నాయి. శ్వేతనాగు తెల్లటి వర్ణం కలిగి ఉంటుంది. దీని కళ్ళు గోధుమ రంగులో మెరుస్తుంటాయి. ఇది కనిపించే స్థలంలో గాలి ఆగిపోతుంది, శబ్దాలు మసకబడిపోతాయి. ఇది కనిపించిన వ్యక్తుల జీవితంలో శుభ పరిమాణాలు చూస్తారని చెప్పబడుతుంది. శ్వేతనాగు దర్శనం ఎప్పుడవుతుందో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం శ్వేతనాగు దర్శనం సాధారణంగా స్వాతి నక్షత్రం పుడమి రోజున లేదా నాగపంచమి, శివరాత్రి, గురు పుష్య యోగ లాంటి పవిత్ర రోజుల్లో జరుగుతుందని చెబుతారు. ఇది దర్శనం ఇచ్చేది తపస్సు చేసిన వారికి, యోగ సాధనలో ఉన్నవారికి, ఆత్మ చైతన్యం కలిగిన వారికి. అయితే ఇది సాధారణ మనుషులకు దూరంగా ఉంటుంది. ఎందుకంటే అది ప్రకృతి తత్వానికి అర్థం చేసుకునే స్థాయికి మనం రావాలి. ఇప్పుడు మనం శ్వేతనాగుని దీవెన పొందిన రాజు కథ కోసం తెలుసుకుందాం. ఒక పురాతన రాజు విక్రమసేనుడు. ఇతడు అహంకారంతో నిండినవాడు. కానీ ఒకసారి అతనికి స్వాతి నక్షత్రం రోజున శ్వేతనాగు దర్శనం కలిగింది. ఆ దర్శనంతో అతనిలోని మార్పు వచ్చింది. అతడు తన రాజ్యాన్ని ధర్మంతో పాలించేందుకు శ్రీ మహావిష్ణువు ఆశీస్సులా భావించాడు. శ్వేతనాగు అతనికి ఇలా చెప్పారు: నీ కోపాన్ని విడిచిపెట్టు, ప్రాణుల్ని ప్రేమించు, ప్రకృతిని పూజించు. అప్పుడు నీవు నిజమైన రాజువైపోతావు.
ఈ సందేశంతో అతడి జీవితం మారిపోయింది. ఇప్పుడు మనం శ్వేతనాగు పూజా విధానం గురించి తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో శ్వేతనాగుని పూజకు ప్రత్యేక పద్ధతులు ఉండేవి. గంధం పాలతో అభిషేకం, తులసి పత్రాలతో అర్చన, శ్వేత పుష్పాలతో పూజ, స్వాతి నక్షత్ర రాత్రి శాంతి హోమం. ఈ విధానం అనుసరించేవారు శ్వేతనాగుని దయతో ఆరోగ్యం, ధనం, సంతోషం పొందేవారని పెద్దలు చెప్పేవారు. ఇప్పుడు మనం భారతదేశంలో శ్వేతనాగుని సంబంధిత ప్రదేశాల గురించి తెలుసుకుందాం. శ్రీశైలం మహానంది ప్రాంతం. ఇక్కడ నాగుల గుహల్లో శ్వేతనాగుని శిలారూపం ఉన్నదని అంటారు. రెండవది హిమాలయాల్లోని తపోభూములు. చాలా సాధకులు ఇక్కడ శ్వేతనాగుని దర్శించినట్లు పుస్తకాల్లో రాశారు. మూడవది ఒరిస్సా నాగసింహాపురం ప్రాంతం. ఇక్కడ ప్రతి సంవత్సరం శ్వేతనాగు పూజ జరుగుతుంది. శ్వేతనాగు కేవలం దేవతారూపం కాదు, ఇది ఒక జీవశక్తి. ఇది జల, వాయు, అగ్నితత్వాలను సమన్వయంగా చేస్తుంది. దీనిని శక్తి రూపంగా ఆరాధించే వారికి ఆధ్యాత్మిక శక్తులు, లోకోత్తర జ్ఞానం, శరీరంలో కుండలిని శక్తిని ఉత్తేజితం అవుతుంది. అందుకే దీనిని నాగసిద్ధుల శక్తి అని కూడా పిలుస్తారు. ఇప్పుడు మనం శ్వేతనాగుతో స్వాతి నక్షత్ర సంబంధం గురించి తెలుసుకుందాం. ఆకాశం నక్షత్రాలతో నిండిపోయిన రాత్రి, ప్రకృతి నిశ్శబ్దంగా మారిన సమయం. ఆ సమయంలో ఒకే ఒక్క నక్షత్రం స్వాతి. ఇది సాధారణ నక్షత్రం కాదు. ఇది శ్వేతనాగుని శక్తిని భూమికి తీసుకువచ్చే ద్వారం. ఇదే మనం ఇప్పుడు తెలుసుకోబోయే మహారహస్యం. స్వాతి నక్షత్రం పదిహేనవ నక్షత్రంగా ప్రసిద్ధి. ఇది వాయుతత్వానికి చెందిన నక్షత్రం, వాయుదేవుడికి సంబంధించినది. ఈ నక్షత్రంలో పుట్టినవారు సున్నితమైన స్వభావం కలవారు, ప్రకృతిని ప్రేమించేవారు, అంతఃచేతన శక్తులు కలిగి ఉండేవారు. పురాణాల ప్రకారం స్వాతి నక్షత్రం రోజున భూమిపై శ్వేతనాగుని దివ్య శక్తి స్పష్టంగా కనిపిస్తుంది. పురాణాల్లో ఓ ఆసక్తికరమైన విషయం ఉంది. శ్వేతనాగుని ఉనికి స్వాతి నక్షత్ర ప్రభలతో బలవంతమవుతుంది. ఆ రోజు భూమిపై ఇది ప్రత్యక్షమవుతుందని నాగసిద్ధులు, ఋషులు చెప్పిన వాస్తవం. స్వాతి నక్షత్రం వలన ప్రకృతి తత్వాలు మారతాయి, నాగశక్తులు బలవవుతాయి, శ్వేతనాగుని దర్శనం సాధ్యమవుతుంది. ఈ కారణంగా ఈ రోజున నాగహోమాలు, జపాలు ప్రత్యేకంగా చేస్తారు. శ్వేతనాగు చాలా అరుదుగా కనిపించే శక్తి. కానీ స్వాతి నక్షత్రం రోజు అది కనిపించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొన్ని పురాణాల్లో ఇలా చెప్పబడింది. ఒక సాధకుడు పుష్కర ఘట్టంలో స్వాతి నక్షత్రం రోజు నూట ఎనిమిది నాగమంత్రాలను జపించి ఉదయం వెలుగులో శ్వేతనాగుని దర్శించుకున్నాడు. ఈ రోజున జరిగే మార్పులు.
శరీరంలోని ప్రాణశక్తి ఉద్రేకిస్తుంది, కుండలిని శక్తి జాగృతమవుతుంది, ఆత్మ చైతన్యం పెరుగుతుంది. స్వాతి నక్షత్రంలో శ్వేతనాగుని పూజకు ప్రత్యేక పద్ధతి ఉంటుంది. తెల్ల పుష్పాలతో అభిషేకం, పాలతో శాంతి హోమం, శ్వేతదూతి ధారణ, ఓం శ్వేతనాగాయ నమః మంత్రజపం. ఈ విధంగా పూజ చేసిన వారికి వ్యాధి విముక్తి, భయ నివారణ, కుటుంబ శాంతి, సంపద ప్రాప్తి. అందుకే ఈ రోజున శ్వేతనాగ పూజ విశిష్టంగా జరుగుతుంది. స్వాతి నక్షత్రం అంటే అది ప్రకృతి శక్తులను ఒకే రేఖలోకి తీసుకొచ్చే గాలివీచు. ఈ గాలివీచులో శ్వేతనాగుని శక్తి మన జీవ వ్యూహానికి చేరుతుంది. శాస్త్రీయం ప్రకారం స్వాతి నక్షత్రం రాహుగ్రహానికి చెందినగా భావిస్తారు. ఇది వాయుతత్వానికి సంబంధించింది. ఈ నక్షత్రంలో తేజస్సు, చలనం, శుద్ధత ఉంటాయి. శ్వేతనాగుని వర్ణంలో వచ్చే లక్షణాలు ఇవే కావడం విశేషం. శాస్త్రంగా చూసిన, పురాణంగా విశ్లేషించిన శ్వేతనాగు స్వాతి నక్షత్రం మధ్య గాఢమైన సంబంధం ఉంది. ఒక శ్వేతం, ఒక నాగరూపం, ఒక ఆధ్యాత్మిక ఉనికి. ఇది మన కళ్ళకు కనిపించకపోయినా కొన్ని భాగ్యవంతులకే ప్రత్యక్షమవుతుంది. ఇప్పుడు మనం అటువంటి ప్రత్యక్ష అనుభవాలను తెలుసుకుందాం. శ్వేతనాగుని దర్శనం అంటే శుద్ధమైన ప్రకృతి శక్తి, ఒక మానవ రూపం కాదు. తెల్లపాటులా మెరిసే శరీరం, కొండల్లో, అరణ్యంలో, దేవస్థానంలో సంచరించే దివ్య రూపం. ఈ రూపాన్ని చూసిన వారు వారి జీవితంలో అద్భుత మార్పులు అనుభవించినట్లు చెప్పడం అనేక కథల్లో కనిపిస్తుంది. కొంతమంది సాధకులు తమ తపస్సుతో శ్వేతనాగుని దర్శనం పొందినట్లు చెబుతారు. ఒక ఉదాహరణ, శ్రీరామచంద్ర మిషన్లో ఒక సాధకుడు, నాకు ధ్యానంలో ఒక తెల్ల పచ్చని పాము కనిపించింది. ఆ పాముకి రెండు తెల్ల రెక్కలు ఉన్నాయి. అది నా చుట్టూ తిరిగి నన్ను చూస్తూ ఓం శాంతియుతం ప్రసరించింది. తర్వాత నా జీవితంలో అర్థించిన శుభమార్పులు వచ్చాయి. ఈ గాథ శ్వేతనాగుని ప్రత్యక్ష రూపానికి ఒక ఉదాహరణ. హిమాలయాల్లో కొన్ని ఋషులు శ్వేతనాగుని గురించి చెప్పిన కథలు ఇవే. బ్రహ్మ ముహూర్తం సమయంలో మంచు కొండల మీదుగా తెల్ల పాము నడుస్తుంది. అది ఎవరినైనా చూడగలిగితే వారు బహుశా ఆ జీవితంలోనే ముక్తిని పొందుతారు. ఆ పాము అంగుళాల పొడవు కాదు, అడుగుల పొడవులో విరాజిల్లుతుంది. ఈ దర్శనాలను అరుదైన అష్టనాగ దర్శనంగా పిలుస్తారు. ఇప్పుడు మనం సాధారణ ప్రజల అనుభవాలు తెలుసుకుందాం. గుంటూరు జిల్లా సుబ్బయ్య గారి గాథ. నాకు ప్రతి సంవత్సరం నాగుల చవితి రోజున తెల్ల నాగుపాము స్వప్నంలో వస్తుంది. అది నన్ను చూసి మౌనంగా ఉంటుంది. తర్వాత ఆ సంవత్సరమంతా నాకు ఆరోగ్యం, వ్యాపార విజయాలు వచ్చాయి. హైదరాబాద్కు చెందిన కళ్యాణి అనే మహిళ అనుభవం. శివాలయంలో దీపం వెలిగించి బయటకు వస్తున్నప్పుడు తెల్లటి బిల్వ వృక్షం కింద ఒక పెద్ద తెల్లపాము నన్ను చూస్తూ కదలకుండా ఉంది. భయపడకుండా చూస్తే అది మెల్లగా కనుమరుగైంది. ఈ దర్శనాలను శాస్త్రీయంగా ఇలా చెప్పవచ్చు. శ్వేతనాగు ఒక శక్తి తరంగం.
ఇది కేవలం భౌతికంగా కాకుండా మానసిక స్థాయిలో స్పందించే శక్తి. ధ్యానంలో, నిద్రలో, హోమ సమయంలో ఈ తరంగం ప్రత్యక్షమవుతుంది. బ్రెయిన్ ఆల్ఫా తరంగాలలో ఉండే సమయంలో శ్వేతనాగుని రూపాన్ని గ్రహించగలడం సాధ్యమే. ఇప్పుడు మనం దేవాలయాల్లో దర్శనమైన ఘటనలు తెలుసుకుందాం. త్రయంబకేశ్వర్, మహారాష్ట్ర. ఒకసారి శివరాత్రి రోజున తెల్ల నాగుపాము శివలింగాన్ని చుట్టి తిరిగిందని ప్రతి ఏడాది అక్కడి భక్తులు చెబుతారు. కోల్కతాలోని నాగదేవత ఆలయం. వార్షికంగా ఒక తెల్లపాము పూజా సమయంలో వస్తుంది. అందరూ చూస్తారు, కానీ ఎవరూ హాని చేయలేరు. అది మృదుత్వాన్ని ప్రసరిస్తుంది. ఇప్పుడు మనం శ్వేతనాగు దర్శనానికి చిహ్నాలు తెలుసుకుందాం. మీరు శ్వేతనాగును అనుభవించే ముందు ఓ తెల్ల పాము మీద కల వస్తుంది. స్వాతి నక్షత్ర రాత్రుల్లో మీ కలలో శాంతియుత శబ్దాలు వస్తాయి. తెల్ల రంగు పుష్పాలు ఆకర్షణ. వృషభ రాశి వారికి ఈ తరంగం ఎక్కువగా అనుభవవుతుంది. శ్వేతనాగుని దర్శనం తర్వాత సాధారణంగా భయాలు తొలగిపోతాయి. శారీరక మరియు మానసిక బాధలు తగ్గుతాయి. ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. శుభ సంఘటనలు జరుగుతాయి. ఉదాహరణకు ఉద్యోగం, వైవాహిక జీవితం మెరుగవడం. ఇప్పుడు మనం శ్వేతనాగుని అనుగ్రహం ఎలా పొందాలో తెలుసుకుందాం. ప్రతి శుక్రవారం శివాలయంలో నాగదేవత పూజ చేయాలి. తెల్ల జపమాలతో ఓం శ్వేతనాగాయ నమః మంత్రాన్ని జపించండి. స్వాతి నక్షత్ర రాత్రుల్లో ధ్యానం చేయండి. మంచునీటి సమీపంలో హోమం చేస్తే మంచి ఫలితం వస్తుంది. శ్వేతనాగుని దర్శనం అనేది కేవలం ఒక కల కాదు, అది ఒక శక్తి తరంగం, ఒక దివ్య అనుభూతి. ఇది మీకు వస్తే అది ఒక జీవితం మార్చే పిలుపు. మన శరీరం ఒక దేవాలయం. అందులో ఉన్న శక్తి స్వరూపంలో ఊరుకుంటూ ఉంటుంది. దానికి పేరు కుండలిని. ఈ శక్తిని మేల్కొలిపే అద్భుతమైన రూపం శ్వేతనాగుడు. కుండలిని శక్తి అంటే సర్పరూపంలో ముడుచుకున్న శక్తి. ఇది మూలాధార చక్రంలో నివసిస్తుంది. యోగా, ధ్యానం, మంత్రజపం ద్వారా మెల్లగా పైకి వెళుతుంది. శ్వేతనాగు ఈ శక్తికి రక్షకుడిగా, చైతన్యంగా భావించబడతాడు. ధ్యానంలో శ్వేతనాగుని రూపాన్ని కనుక చేసుకుంటే మనలోని తలస్థాయి శక్తి పైకి ఎగిసిపోతుంది. శరీరంలో శక్తి ప్రవాహం పెరుగుతుంది. చక్రాల మధ్య శబ్దాలు, కాంతి అనుభవాలు మొదలవుతాయి. ఈ సమయంలో శ్వేతనాగు ధ్యానం ఎంత శక్తివంతమో అనుభవించవచ్చు. నాగదేవతలు అనగానే మనకు గుర్తు వచ్చే దేవాలయాలన్నీ కొండల మీద, బిలాల్లో, గుట్టల మధ్య ఎందుకు ఉంటాయి? శ్వేతనాగునికి ప్రత్యేకంగా నిర్మించబడిన ఆలయాలు కొన్ని చోట్ల మాత్రమే ఉన్నాయని మీకు తెలుసా? ఇప్పుడు మనం తెలుసుకుందాం.
శ్వేతనాగు అనేది ఒక సూక్ష్మతత్వం. ఆయన్ని పూజించాలంటే బలమైన మనశ్శక్తి, శుద్ధమైన ప్రదేశం అవసరం. అందుకే ఆయన ఆలయాలు కొన్ని ప్రత్యేకమైన స్థలాల్లోనే కనిపిస్తాయి. ఈ ఆలయాల చుట్టూ అనేక రహస్య కథలు, మహాన్విత చరిత్రలు దాగి ఉన్నాయి. మొదటిది త్రయంబకేశ్వర శ్వేతనాగు పీఠం, మహారాష్ట్ర. నాసిక్ సమీపంలో త్రయంబకేశ్వర ఆలయం పక్కనే ఒక చిన్న శ్వేతనాగుని గుహ ఉంది. ఈ గుహల్లో తెల్ల నాగుపాము ప్రత్యక్షమైన సంఘటనలు స్థానికులు చెబుతారు. గుహల్లోని ప్రాంగణంలో ధ్యానం చేస్తే శరీరంలోని శ్వాస మార్పులు, ప్రకంపనలు అనుభవించవచ్చని యోగులు చెబుతారు. రెండవది శ్రీశైలం అహోబిలం మార్గంలోని శ్వేతనాగుని కొండ. ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలం అహోబిలం మార్గమధ్యంలో ఉన్న ఓ దట్టమైన అడవిలో శ్వేతగిరి అని పిలువబడే కొండ ఉంది. అక్కడ తెల్లపాము ప్రత్యక్షమవుతుందని యాత్రికులు నమ్ముతారు. కొన్ని రోజుల పాటు అక్కడ ఉపవాస ధ్యానం చేస్తే శ్వేతనాగుని దర్శనం లభిస్తుందని ప్రతీతి. మూడవది మణికర్ణికా ఘాట్, వారణాసి. మణికర్ణికాలో శ్మశాన ధ్యాన యోగులకు శ్వేతనాగుని దర్శనం జరిగినట్లు పూర్వపురాణాల్లో వర్ణన. బ్రహ్మముహూర్తంలో గంగ పక్కన నాగుపాము వంటి శ్వేతకాంతి దర్శనమవుతుందని స్థానిక బ్రహ్మచారులు చెబుతారు. ఈ ఘాట్ వద్ద శ్వేతనాగ స్నాన యోగం అనే ప్రత్యేక సాధన గుప్తంగా నిర్వహించబడుతుంది. నాలుగవది అరుణాచల శ్వేతనాగ గుహ, తమిళనాడు. తిరువన్నామలై కొండల్లోని అరుణాచల గుహల్లో ఒకటి శ్వేతనాగ గుహగా ప్రసిద్ధి. శ్రీ రమణ మహర్షి ధ్యానం చేసిన గుహల్లో తెల్లపాము దర్శనం జరిగినట్లు రికార్డులు ఉన్నాయి. అక్కడ ధ్యానం చేస్తే శరీర శక్తిలో ఆధ్యాత్మిక మార్పులు చోటు చేసుకుంటాయని భక్తుల అనుభవాలు చెబుతున్నాయి. ఐదవది నాగల్పల్లి, తెలంగాణ. రంగారెడ్డి జిల్లా నాగల్పల్లిలో ఒక చిన్న శ్వేతనాగుని దేవాలయం ఉంది. ఈ దేవాలయంలో శుక్రవారం పౌర్ణమి రోజుల్లో తెల్ల నాగుపాము ప్రత్యక్షమవుతుందని గ్రామస్తులు చెబుతారు. శ్వేతనాగుని ఆలయం దగ్గర జపించిన మంత్రం త్వరగా ఫలిస్తుందని అంటారు. ఆరవది హిమాచల్ ప్రదేశ్ మంచు లోయల్లో నాగతత్వ ధ్యానం. కులు మనాలి దగ్గర మంచు కొండలపై కొన్ని ధ్యాన గుహల్లో తెల్లపాము శక్తి ఊహ లేక నిజమా అనే అన్వేషణలో ఉన్నారు సాధకులు. కొన్ని యోగి సంఘాలు అక్కడ శ్వేతనాగతత్వాన్ని గురుదీక్ష ద్వారా అభివృద్ధి చేస్తున్నట్లు సమాచారం. అక్కడ మంత్రమూర్తి రూపంలో శ్వేతనాగుని ధ్యానం జరుగుతుంది. ఏడవది భుజంగగిరి, కర్ణాటక. భుజంగగిరి అనే ప్రదేశంలో భుజంగా దేవునికి నాగరూపం పూజలు జరుగుతాయి. అక్కడ పూర్వకాలంలో ఒక తెల్ల నాగుని వంటి వాడిని ఋషులు తపస్సు ద్వారా పొందారనే పురాణం ఉంది.
ఈ ప్రదేశంలో శ్వేతనాగుని పట్టుకొచ్చే శక్తి నిలయంగా భావిస్తారు. ఎనిమిదవది శ్వేతతీర్థం, ఉత్తరాఖండ్. గంగోత్రి యమునోత్రి మధ్య శ్వేతతీర్థం అనే ప్రదేశం ఉంది. అక్కడ తెల్ల నాగుని మాదిరిగా తెల్ల నీటి ప్రవాహం కనిపిస్తుంది. పాతకాలంలో హిమాలయాల యోగులు అక్కడ శ్వేతనాగుని దర్శనం పొందారని ధ్యాన గ్రంథాలు చెబుతున్నాయి. ఇవి కేవలం భౌతిక గుళ్ళు కాదు, శక్తి కేంద్రీకరణ స్థలాలు. ధ్యానం ద్వారా మన శక్తిని మార్చే స్థలాలు. ఇక్కడ జరిగే హోమాలు, నాగపూజలు శక్తిని లాగి మనకు ఇవ్వగలవు. ఇప్పుడు మనం వీటిలో కొన్ని ఆలయాలు ఎందుకు గోప్యంగా ఉంటున్నాయో తెలుసుకుందాం. శ్వేతనాగుని తత్వం సాధారణ భక్తులకు కాకుండా సిద్ధులు, సాధకులకు మాత్రమే అనుగ్రహించబడే శక్తి. అందుకే కొన్ని ప్రదేశాలు బహిరంగంగా దర్శించబడవు. ఈ ఆలయాల్లో రోజూ పూజలు జరగవు. పౌర్ణమి, శివరాత్రి, నాగపంచమి రోజుల్లో మాత్రమే దర్శనం జరుగుతుంది. పవిత్ర క్షేత్రాలలో శ్వేతనాగుని ఆశీస్సులు పొందాలనుకుంటే మీరు ధ్యానం, శుద్ధి, నిశ్చలత్వం ద్వారా ఆయన దారికి నడవాలి. ఆయన దర్శనం అంటే కేవలం వెళ్ళటం కాదు, అది మనస్సులో ఒక మార్పు మొదలు పెట్టడం. ఓంకార ధ్వని వెనుక దాగి ఉన్న శక్తి, ఒక నామం వెనుక ఉన్న మార్పు ఎంత శక్తివంతమైందో మీకు తెలుసా? అయితే శ్వేతనాగుని నామజపం వల్ల కలిగే మార్పులు మీరు ఊహించలేరు. శబ్దం అనేది ఓ ప్రకంపన. ప్రతి దేవతకు ఒక శబ్ద రూపం ఉంటుంది. శ్వేతనాగుని శక్తి నామంలోనే దాగి ఉంది. శ్వేతభుజంగా నమః, శ్వేతనాగేశాయ నమః వంటి మంత్రాలు అత్యంత శక్తివంతమైనగా పరిగణించబడుతున్నాయి. ఇప్పుడు మనం మంత్రశక్తితో జరిగిన నిజమైన మార్పుల గురించి తెలుసుకుందాం. తమిళనాడులోని కుల్లు ప్రాంతానికి చెందిన సుబ్రహ్మణ్యం అనే సాధకుడు నిరంతరంగా శ్వేతభుజంగా నమః మంత్రాన్ని జపిస్తూ ధ్యానం చేస్తూ ఉండేవాడు. ఇరవై ఒక్క రోజుల్లో అతడి ఆరోగ్య సమస్యలు తగ్గిపోయాయి. అతనికి కలలో శ్వేతనాగుని దర్శనం జరిగినట్లు అతను చెప్పాడు. మరొక కథనం ప్రకారం హైదరాబాద్లోని ఒక గృహిణి తన కొడుకు ఉద్యోగం కోసం మంత్రజపం మొదలుపెట్టింది. ఆమె ఓం శ్వేతవాసుకీ నమః మంత్రాన్ని నలభై రోజుల పాటు నూట ఎనిమిది సార్లు జపించింది. ఆశ్చర్యకరంగా ఉద్యోగ అవకాశమే కాకుండా ఆ కుటుంబంలో శాంతి పెరిగింది. ఒక్క నామమే చాలు, శ్వేతనాగుని నామం మనసారా జపిస్తే ఆ శబ్దం, ఆ ప్రకంపన మీ చుట్టూ కనిపించని శక్తిని పెంచుతుంది. అది మీ శరీరం మీద, జీవిత మార్గం మీద ప్రభావం చూపుతుంది. ప్రతిరోజు కొద్దిగా టైం కేటాయించండి. శ్వేతనాగుని నామాన్ని జపించండి. మీ జీవితంలో చీకట్లు తొలగి తెల్లవారుజాము లాంటి ప్రకాశం వెల్లివిరుస్తుంది. ఏ దేవత నమ్మకము లేకపోయినా పర్వాలేదు, కానీ ఒకసారి శ్వేతనాగుని నిజంగా చూసిన వారు ఆ దర్శనాన్ని జీవితాంతం మర్చిపోలేరు. శ్వేతనాగుని దర్శనం అంటే ఏమిటి? శ్వేతనాగు అంటే తెల్లటి నాగరూపంలో ఉండే ఓ ప్రత్యేక శక్తి.
శరీరం పూర్తిగా నల్లటి తల, కానీ మిగతా భాగం తెల్లగా మెరిసేలా ఉంటుంది. ఈ నాగుడు సాధారణ పాముల్లా కాదని కదలిక, చూపు, వాతావరణ ప్రభావంతోటే అర్థమవుతుంది. దర్శనానికి ముందు వచ్చే లక్షణాలు: వింతగా తెల్ల వెలుగు మెరపటం, అజ్ఞాత శబ్దాలు, ఉదాహరణకు మ్రోగుతున్న శంఖనాదం, కలలో తెల్లపాము దర్శనం, నిండిన చంద్రుడు వంటి ప్రకాశం కనిపించడం, శరీరంలో మృదువైన ఉష్ణత కనిపిస్తాయి. ఇప్పుడు మనం భారతదేశంలో నమోదైన దర్శన ఘటనలు తెలుసుకుందాం. కేదార్నాథ్లో శ్వేతనాగ దర్శనం. పంతొమ్మిది వందల తొంభై మూడులో కేదార్నాథ్ ఆలయ సమీపంలో తపస్సు చేస్తున్న ఓ సాధువుకు తెల్లపాము ఒకటి ఎదురైంది. ఆ పాము నేరుగా ఆలయ ద్వారం వరకు వచ్చి ఆచార్యుని దగ్గర నిలబడి కొంతసేపు చూసిందట. తరువాత మాయమవుతుంది. ఆ రోజే ఆ తపస్సులో ఉన్న సద్గురు తీవ్ర జ్ఞానంలోకి ప్రవేశించాడని శిష్యులు చెబుతున్నారు. రెండవ ఘటన రెండు వేల పదిలో అరకులోయలో కొందరు గిరిజనులు తెల్లటి నాగాన్ని చూసినట్లు వెల్లడించారు. అది మోసంగా ఒక చెట్టు చుట్టూ తిరిగి కనిపించిందని చెప్పారు. అక్కడి పూజారి దాన్ని శ్వేతనాగేశ్వర దర్శనంగా భావించి ఆ ప్రాంతాన్ని పుణ్యక్షేత్రంగా మార్చారు. మరొక ఘటన ప్రకారం రెండు వేల ఏడులో నాగపంచమి రోజున ఒక గ్రామంలో వందలాది మంది ప్రజలు ఒక తెల్ల నాగాన్ని ఊరికి సమీపంలోని చెరువులో చూశారు. చాలామంది మొబైల్ ఫోటోలు తీశారని చెప్పినా వాటిలో ఒక్కదానిలో కూడా పాము కనిపించలేదు. కానీ ప్రత్యక్షంగా చూసిన వారంతా అదే విషయాన్ని అక్షరాలా వర్ణించారు. ఇప్పటి వరకు మనం తెలుసుకున్న శ్వేతనాగు రహస్యాలు నిజంగా ఆశ్చర్యానికి గురిచేసేలా ఉన్నాయి. శ్వేతనాగుడు సాధారణ పాము కాదు, అది ఒక దివ్య శక్తి, ఒక రహస్యంగా మిగిలిపోయిన ప్రకృతి రూపం. దీని దర్శనం జీవితాన్నే మార్చేస్తుందనే విశ్వాసం అనేక మందిలో ఉంది. మీరు ఈ విషయాలను ఆసక్తిగా వినటం వల్లే మీలో ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి పెరిగిందని అర్థం. ఇక మీరు కూడా శ్వేతనాగుని గురించి తెలుసుకున్న ప్రతి విశేషాన్ని మరొకరితో షేర్ చేయండి. మనకు తెలియని అనేక శక్తులు ఈ బ్రహ్మాండంలో ఉన్నాయనేది నిజం. వాటిని అర్థం చేసుకోవాలంటే మనం విశ్వాసం, శ్రద్ధ మరియు శాంతియుత ధ్యానం అవసరం. శ్వేతనాగుని గురించి మీకు తెలిసిన విశేషాలు ఉన్నాయా? అయితే వాటిని కామెంట్స్లో పంచుకోండి. ఇంకా ఇలాంటి మిస్టరీలు, దేవతా రహస్యాలు తెలుసుకోవాలనుకుంటే మా Pavani mystery tales YouTube ఛానల్కి తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. శ్వేతనాగుని కరుణ మీ జీవితాన్ని జ్ఞానంతో, శాంతితో నింపాలని ఆకాంక్షిస్తూ వీడియో ముగుస్తుంది. మళ్ళీ మరొక మిస్టరీతో కలుద్దాం. ధన్యవాదములు. శుభమస్తు.